కనికర సంపన్నుడైన దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. యోబు గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనమును ధ్యానించుకుందాం. మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. ఈ సృష్టి అంతయు దేవునికి లోబడుతూ ఉంది. సృష్టిలో అనేక మార్పులు, అద్భుతాలు మనం ఎన్నోసార్లు చూస్తూ ఉన్నాం. ఆయనకు విధేయత చూపే వారందరికీ అవసరమైన ఈవులన్నీ కూడా దేవుడు ఆది నుండే భూమి మీద సిద్ధపరిచి ఉంచాడు. సృష్టి అంతయు దేవుని మాట వింటోంది. అయినా సరే మనుషులను మాత్రమే దేవునికి ప్రత్యేకమైన వారుగా ఆయన కోరుకున్నాడు. అయితే మనం యథార్థత కలిగి న్యాయమును జరిగిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించే వారంగా ఉంటే మనము గ్రహింపలేని గొప్ప కార్యాలను దేవుడు మన జీవితంలో చేస్తాడు. గనక దేవుని చిత్తానుసారం నీతిమంతులంగా మనం జీవింతుముగాక. ఆమేన్.